జై.
శ్రీచక్రపురమందు చిరమైన శ్రీలలిత పసిడి పాదములకిది నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సింహమధ్యకు రత్న నీరాజనం.
ఆ మెండయ్య స్వామికి చల్లని బాగా చల్లగా ఉంది.
బంగారు తల్లికిది నీరాజనం. బంగారు హారాలు శిరముగా మెలకించో అంబిక హృదయకు నీరాజనం. శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహానేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికి నీరాజనం. కల్పాతరువై మమ్ము కాపాడు కరుములకు కనకంబో కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణాస పాదరికి పాశాంకుశ పుష్ప బాణాచ పాదరికి పరమా పావనమైన నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. కాంతి కిరుణాలతో కాంతి కిరుణాలతో కలికి మెడలో మెరసే కళ్యాణ సూత్రముకు నీరాజనం. కళ్యాణ సూత్ర కాచాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. సిరినవ్వులు లకించి శ్రీదేవి ఆరాధన శతకోటి నక్షత్ర నీరాజనం. నమో మంజుల భాషినికి మంగళ నీరాజవలోచనికి మంగళము శుభ మంగళం మంగళము నిత్య మంగళమే. మంజుల నేల మా తల్లికి సకల ముక్తి ఫల ప్రదాయినికి మంగళం జయ మంగళం జయ శుభ మంగళం నిత్య శుభ మంగళం.
ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ మంగళం పాట పాడింది అక్కడ అమ్మన్నకే కాదు, మీలో ఉండే ఆత్మలందరికీ ఆ మంగళం వర్తిస్తుంది.
అందరూ
ఎవరు విన్నారో, ఎవరు సహస్రారంలో నీ ఆత్మ అమ్మని విన్నారో, మీరు నా ఆత్మ అమ్మని కాదనుకుంటున్నారు.
ఇది అందరికీ వర్తిస్తుంది. సకల జీవరాశిలో ఉండే పరమాత్మకి ఆ మంగళం కలుగుతుంది. అంటే మనం ఏది వింటే అది మనకి జరుగుతుంది. అది అందరికీ సంబంధించింది. మనకి శుభాలు జరిగేదే దానికి మనం చెప్పుకుంటున్నాం. మన ఆత్మలో ఉండే రాజరాజేశ్వరికే మనలో ఉండే శివపార్వతులు మనం చెప్పుకుంటున్నాం. బయట చెప్తే లోపల చెప్పినట్టే, అర్థమైందా? అది అందరికీ వర్తిస్తుంది.